పుష్ప 2 కలెక్షన్స్ అటు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిజం చెప్తున్నా, రికార్డ్స్ అయితే రప్ప రప్ప అయితే అల్లు అర్జున్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే లేపిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఈ మూవీ కింద హైప్, ఈ మూవీకి వస్తున్న కలెక్షన్ ఏ సినిమాకి అయితే వస్తలేదు అని చెప్పుకోవచ్చు. నిన్న అయితే 1799 కోట్ల గ్రాస్, అంటే 1800 కోట్లు వచ్చాయని పోస్టర్ అయితే రిలీజ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ బాహుబలి 2 లేపి సెకండ్ ప్లేస్ అయితే కూర్చుందని చెప్పుకోవచ్చు. ఇండియా వైజ్గా చూసుకుంటే మన టాప్ 2 ప్లేస్ అయితే వెళ్ళింది పుష్ప. అలా ఓవరాల్గా చూసుకున్న అన్ని రికార్డ్ని లేపేసి ఇప్పుడైతే దంగల్ని బ్రేక్ చేయాలని దూసుకొని వెళ్ళిపోతుంది టార్గెట్. చెప్తున్నా కదా, లాంగ్ రన్లో ఈజీగా ఈ సినిమాకి కొన్ని థియేటర్స్ కావచ్చు, హిందీ ఆడియన్స్ బాగా లాంగ్ రన్లో సపోర్ట్ చేసిరనుకో దంగల్ రికార్డ్ బ్రేక్ అవ్వడం అయితే కన్ఫర్మ్. మీరేమంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమా అయితే ఇప్పటి వరకు వరల్డ్ వైడ్గా చూసుకున్న 1800 కోట్ల గ్రాస్ షేర్ వచ్చేసరికి 820 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇంకా 10 కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే బాహుబలి 2లు కూడా లేపేస్తుంది. అంటే గ్రాస్లు లేపేసినా షేర్ అయితే లేపలేదని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని గట్టిగా చేసిరనుకో సపోర్ట్ ఈజీగా లేపేస్తుంది. అలా టాప్ 2 ప్లేస్లో అయితే పుష్ప 2 అయితే ఉందని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో అయితే ఈజీగా దంగల్ రికార్డ్ ఎగిరిపోయే ఛాన్స్ అయితే పుష్ప 2 సినిమాకి అయితే ఉంది. అంటే లేపడానికి చాలామంది అంటున్నారు. నిజంగా hope for that. Pushpa 2 collections ఎక్కడెక్కడ బాగా వచ్చినాయి మాట్లాడుకుందాం. ఫస్ట్ నైజాంలో 100 కోట్ల షేర్, సీడెడ్లో 35 కోట్ల షేర్, బాహుబలి 2ని కూడా లేపేసింది సీడెడ్లో. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. హిందీలో ఇండస్ట్రీ ఇప్పటివరకు అయితే 374 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది. ఇండస్ట్రీ రికార్డ్స్ అయితే తిరిగి రాసింది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఓవర్సీస్ ఇక్కడైతే 125 కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ సినిమాకి అయితే 200 కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చింది. నిజం చెప్తున్నా, ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ పెట్టి 200 కోట్ల ప్రాఫిట్ అయితే మామూలు విషయం కాదు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. అలా ప్రజెంట్ అయితే మొత్తం నాన్ పుష్ప రికార్డ్స్ నడుస్తాయి ఒక కొన్ని ఇయర్స్ వరకు, కొన్ని సంవత్సరాల వరకు. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. లాంగ్ రన్లో పుష్ప 2 సినిమా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా అది కూడా కామెంట్ చేయండి, చూద్దాం.